జై ఆదివాసీ. ఎస్టీ జాబితా నుండి లంబాడాలను, ఎస్టీ జాబితా నుండి లంబాడాలను. హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్ మావా నాటే, మావా నాటే. జై ఆదివాసీ. లంబాడాలను ఎస్టీ జాబితా నుండి వెంటనే, లంబాడాలను ఎస్టీ జాబితా నుండి వెంటనే. జై ఆదివాసీ, జై కుమ్రం భీం, జై కుమ్రం భీం.
ఆదివాసీ ఐక్యత. మావా నాటే, మావా నాటే. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
మావా నాటే. జై.
వాందేట్ వాందేట్ కిలియట్ కిలియట్.
ఆదివాసుల ఐక్యత.
మైగ్రేట్ అవుతున్నారు వాళ్ళు.
ఓటాడి ఉన్నారు. ఇప్పుడు ఏమవుతున్నారు మేడం అంటే వాళ్ళు కూలేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మహారాష్ట్రలో బీసీలు ఉన్నారు, కర్ణాటకలో ఎస్సీలు ఉన్నారు, గుజరాత్లో ఓసీలు ఉన్నారు. ఇక్కడ మన దగ్గర ఎస్టీలు అవుతున్నారు. వీళ్ళు వచ్చారు. ఇప్పుడు జామ మీరు ఒకసారి వెరిఫికేషన్ చేయాలి, ఏం చేస్తున్నారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సుప్రీంకోర్టులో మన కేసు నడుస్తున్నది మేడం. సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు మీరు ఒకవేళ ఎవరన్నా ఉన్నా కూడా వారికి ఎవరికి కూడా కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయకూడదు. ఓన్లీ లంబాడ.
ఎందుకంటే వాళ్ళు త్రీ ఫార్టీ టూ ఆర్టికల్లో లేరు, రాజ్యాంగ విరుద్ధంగా చట్ట విరుద్ధంగా వాళ్ళు నలభై తొమ్మిది సంవత్సరాలు కొనసాగుతున్నారు. అందుకోసమే సుప్రీంకోర్టు కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. వాళ్ళు నివేదిక పంపిస్తున్నారు, కలెక్టర్ కూడా ఇచ్చినాం సార్ మీరు ఇవ్వద్దని చెప్పేసి. కాబట్టి వాళ్ళు డిఎన్టీలు, డీఎన్టీ అంటే డీ నోటిఫైడ్ ట్రైబ్స్, అది కూడా మైదాన ప్రాంతంలో అప్పుడు చదువు కోసం తీసుకున్నారు, షెడ్యూల్ ప్రాంతంలో కాదు, ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో కాదు.
అప్పుడు సెవెంటీ సిక్స్లో ఓటర్ లిస్ట్ ఉంటే ఇవ్వలేదు. అప్పుడు వచ్చింది లంబాడోళ్ళకు. కానీ ఇక్కడ వచ్చిన నుంచి ఇచ్చిండొచ్చు, ఐడియా లేదు.
ఈడ లేదు. అప్పుడు రామయ్య సార్ కూడా అప్లై చేసిండ్రు, ఇయ్యలే, ఆపిన మనం
అప్పుడు ఇచ్చిండొచ్చు. ఇప్పుడైతే
అంటే మీ దృష్టిలో ఉండాలన్నట్ల
ఒక ఒక మన దగ్గర ఇక్కడ ఉన్నది జామి ఇయ్యలే.
కానీ ఇవ్వలే, ఇప్పుడైతే రాలే.
అట్లా ఆల్రెడీ ఈడ అట్లా అంటే ఈడ కూడా మనం అప్లై చేసిండ్రు వాళ్ళు. అప్పుడు ఒడ్డాడి ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది లాస్ట్ టైం దీని అప్పుడు వాళ్ళు అప్లై చేసింది, దాన్ని కూడా ఆపించినాం. తర్వాత అట్లా ఆగిపోయింది. అది రెండే విలేజ్లలో ఉన్నాడు మేడం, మళ్ళీ వచ్చిన వాళ్ళు
రెండే విలేజ్, మిగతా లేదు, ప్రాబ్లం లేదు, రెండు విలేజ్.
బయట వచ్చి ఇట్లనే వచ్చినాడు. ఎవరు వచ్చినా కానీ ఆపాలి.
ఆపేస్తా.
కాంప్లీట్ అయ్యింది కదా.
చెప్పు చెప్పు చెప్పు, కంప్లీట్ కూడా కంప్లీట్ అయ్యింది చెప్పు.
Thank you అమ్మ. పార్టిసిపేషన్ పెట్టింది కదా.
చేస్తా.
ఆదివాసుల ఐక్యత.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తాంసీ మండల కమిటీ ఆధ్వర్యంలో అమగా అయితే తాంసీ మండల తహసీల్దార్ కార్యాలయం వరకు ఆదివాసీలు భారీ ర్యాలీని చేపట్టడం జరిగింది. లంబాడాలకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయొద్దని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు కూడా తాంసీ మండలం కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే లంబాడాలకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయొద్దని చెప్పేసి ఏకైక డిమాండ్ తోటి ఈ రోజులు ర్యాలీగా వచ్చి తహసీల్దార్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. కాబట్టి తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా గౌరవ సుప్రీంకోర్టు ఏదైతే మొన్న రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసిందో ఆ నోటీసులకు వెంటనే నివేదిక సమర్పించాలని చెప్పేసి కూడా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఆదివాసీ తెగలకు చెందవలసినటువంటి విద్య, ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి, సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవాళ లంబాడాలే దోచుకపోతున్నారు. ఆ ఉద్యోగాలు దోచుకపోవడమే కాకుండా ఇవాళ మా సంస్కృతి మీద దాడి చేస్తున్నారు, మా భూములను లాక్కుంటున్నారు, మా మహిళలను, అక్కలను, చెల్లెలను బలవంతంగా మాయమాటలు చెప్పి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి తక్షణమే వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా పూర్తి స్థాయి నివేదిక సమర్పించి వాళ్ళను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క న్యాయమైనటువంటి పోరాటానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బుద్ధిజీవులందరూ కూడా, ప్రజాస్వామికవాదులు, మేధావులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కూడా ఇవాళ మా ఆదివాసీలకు సహాయ సహకారాలు అందించి సంపూర్ణంగా మద్దతు ప్రకటించాలని చెప్పేసి కూడా ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా ఆదివాసీలు కూడా ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మనం పోరాడాలి. ఇప్పటికే న్యాయ పోరాటము, రాజకీయ పోరాటము, ప్రజా పోరాటం కొనసాగుతున్నది. ఏ తరహా పోరాటాల చేయడానికన్నా ఇవాళ ఆదివాసీ తెగ ఆదివాసీ తెగల ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆదివాసీ తెగల ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, మేధావులకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు కూడా మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, తీర్పు వచ్చే వరకు కూడా లంబాడాలకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయొద్దని చెప్పేసి మేము ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ. అందరికీ జై ఆదివాసీ వందనాలు. నేడు ఏదైతే మనం సంఘాలు అనేక రకాలు ఉన్న అందరి అన్ని సంఘాలకు ఒకటే ఎజెండా, చట్టబద్ధత లంబాడాలను తొలగించాలని. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో డీనోటిఫైడ్గా దొడ్డిదారి దొడ్డిదారి నచ్చినట్టు లంబాడాలను మాకు అది అంటే మాకు.